మార్పులు చేర్పులు చేస్తారు కాబట్టి మీరు సార్ ఫీడ్బ్యాక్ ఇవ్వాలని కాబట్టి ఈ యొక్క అవకాశం ఉంది. ఈ సివిల్ రైట్స్ డే మరి మీ ఇక్కడ క్షేత్రస్థాయిలో సమస్యలు ప్రతి మండల వారీగా సార్ మీరు ఇక్కడ పెట్టడం జరిగింది. కాబట్టి మీ అభిప్రాయాలు సూచనలు వివరించి దానిపై ఏమైనా సమస్యలు ఉంటే పరిష్కారం చేస్తారని మీ కొరకు వచ్చారు. కాబట్టి రాయికల్ మండలం నుంచి ఇప్పుడు జగిత్యాల రూరల్ అయిపోయింది. రాయికల్ మండలం నుంచి సర్పంచ్ కానివ్వండి, ఎంపీటీసీ కానివ్వండి, ఇతర ఎవరైనా ప్రజాప్రతినిధులు పద్ధతిందా లేదా, మరి దానివల్ల లాభం ఏంటిది, మరి ఎక్కడైనా ఫర్ ఎగ్జాంపుల్ దీనివల్ల ఎవరికైనా ఫీడ్బ్యాక్ అంటే మీ యొక్క అభిప్రాయం తీసుకెళ్ళి రాష్ట్ర
మొట్టమొదట నేను మీ గౌరవ సభ్యులు ఇక్కడ రావటం చాలా ఆనందం. దాని తర్వాత చాలా ఉత్తేజాన్ని ఇచ్చింది మా అందరికి కూడా. సార్ నాతో మొన్నటి నుంచి 3-4 డేస్ నుంచి మాట్లాడినారు. వారి నైజం కూడా చాలా ఫ్రెండ్లీ ఉంది, మంచిగా మాట్లాడతారు, చాలా డీసెంట్గా మాతో చాలా మంచిగా ఒక ఫ్రెండ్ లాగా మాట్లాడినారు. చాలా సంతోషం అనిపించింది మాకు. మా సమస్యను అర్థం చేసుకోవడం కానీ ప్రతి ఒక్కటి కూడా మాకు చాలా చాలా అంటే చాలా ఇలా కలుద్దామని చెప్పి ఆనందం అనిపించింది. అండ్ రెండోది, ఖచ్చితంగా ఈ యొక్క మా బాధ్యతల్ని మేము ఖచ్చితంగా మా విధి నిర్వహణని మేము ఖచ్చితంగా స్ఫూర్తితోని మరియు నిబద్ధతతో నిర్వహిస్తామని చెప్పి సార్కి మేము హామీ ఇస్తున్నాం. ఈ యొక్క అవకాశాన్ని నాకు కల్పించినందుకు, నన్ను పిలిపించి స్టేజ్ మీద కూర్చోబెట్టినందుకు సార్.
వాస్తవంగా మా ఊర్లో జరిగిన పెగడపల్లిలో 25వ తారీఖు దసరా రోజు దుర్గామాత యాత్రలో చిన్న డిస్టర్బెన్స్ జరిగితే ఇరు వర్గాలు కొట్టుకోవడం జరిగింది. ఆ ఇరు వర్గాలు కొట్టుకున్నటువంటి జనరల్గా దసరా రోజు పోలీసు చాలా అప్రమత్తంగా ఉంటుంది. అప్రమత్తంగా ఉన్నప్పటికీ చిన్న చిన్న గొడవలు జరుగుతూ ఉంటాయి. వాస్తవంగా అలాంటి గొడవలన్నీ మా దగ్గర కూడా జరిగినాయి. కానీ జరిగినప్పటికీ కూడా మళ్ళీ 26వ తారీఖు రోజు కుట్రపూరితంగా కొద్దిమంది పెద్ద మనుషులు పోషిస్తున్నటువంటి వ్యక్తుల ద్వారా తిరిగి మళ్ళీ ఎస్సీల వాడకొచ్చి, ఇంతకుముందు గౌరవ సభ్యులు అన్నారు జగిత్యాల గడ్డ, వాస్తవంగా జగిత్యాల గడ్డలో ఇంతవరకు అలాంటి సంఘటనలు ఏం జరగలేదు. దాదాపు ఒక 40 సంవత్సరాల తర్వాత ఇలాంటి సంఘటన ఇది అరుదైనటువంటిది అనేటువంటిది మీకు ఈ సమావేశం ద్వారా తమ దృష్టికి తీసుకొస్తా ఉన్నాం.
అయితే మేము ఇంతకుముందు కరీంనగర్ పూర్వ జిల్లాలో వచ్చారు. రేపు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఆ కమిషన్ మీటింగ్లో ఇలాంటి చర్చించి మనకు జరిగినటువంటి అన్యాయాల మీద, అక్రమాల మీద, దౌర్జన్యాల మీద మాట్లాడడానికి అవకాశం ఉంటుంది వారికి. కాబట్టి మీరు రాతపూర్వకంగా కానీ చెప్తే ఇంకా చాలా మంచిది, నోట్ చేసుకుంటారు. ఇక్కడ అధికారులు ఉన్నారు కాబట్టి ఇప్పుడు కలెక్టర్ గారు లేకపోయినా కలెక్టర్ గారి ద్వారా ఆర్డీఓ గారు వచ్చారు, ఎస్పీ గారు.
ఈరోజు హైదరాబాద్ నుంచి జగిత్యాల రావడానికి కారణం ఏంటి? అవగాహన సదస్సు పేరుతోటి మిమ్మల్ని స్టేట్ ఎస్సీ ఎస్టీ కమిషన్ సభ్యుడిగా నేను ఇక్కడ మీతో సమావేశపరచ కమిషన్కు, సర్పంచ్కు, ఎంపీటీసీకి ఉన్న సంబంధం ఏంటి అంటే, దాదాపు భారతదేశానికి స్వతంత్రం వచ్చి 74 సంవత్సరాలు జరుగుతున్నప్పటికీ మా తాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగం పుణ్యమా అని చెప్పి ఈ దేశానికి ప్రపంచంలోనే అత్యున్నతమైనటువంటి రాజ్యాంగాన్ని రాజ్యాంగ కమిటీ చైర్మన్ హోదాలో అంబేద్కర్ గారు రాజ్యాంగం ఇచ్చిండు. ఈ రాజ్యాంగం ఎవరికి ఇష్టమున్నా ఎవరికి ఇష్టం లేకున్నా సుప్రీంకోర్టు మొదలుకొని భారత రాష్ట్రపతి మొదలుకొని జగిత్యాల ఉన్నటువంటి ఆర్డీఓ గారు కానీ, కలెక్టర్ గారు కానీ, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ, తెలంగాణ రాష్ట్ర గవర్నర్ కానీ, ఇవి మీ మీ గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి సెక్రటరీతో సహా ఎంపీటీసీలు, సర్పంచులు, తెలంగాణ భారతదేశం ప్రజలు అందరూ భారత రాజ్యాంగానికి కట్టుబడి జీవిస్తున్నాం. అంటే జడ్జి వరకు ఎవరి ఆదేశాలకు అనుకూలంగా పనిచేస్తా ఉన్నారు, ఏ చట్టాలకు అనుకూలంగా పనిచేస్తా ఉన్నారంటే భారత రాజ్యాంగానికి కట్టుబడి పనిచేస్తా ఉన్నారు. భారతదేశంలో ఉన్నటువంటి అత్యున్నతమైనటువంటి భారత రాజ్యాంగానికి కట్టుబడి పనిచేస్తా ఉన్నారు. అంటే నేను చెప్పదలుచుకుంది, ఈ దేశంలో ఎవరి ఆటలు సాగవు, ఏ మత గ్రంథము ఆటలు సాగవు, ఏ కుల పెద్దల ఆటలు సాగవు, ఏ సిస్టమ్ అయినా భారత రాజ్యాంగానికి కట్టుబడి జీవించాల్సిందే. ఈ 130 కోట్ల మంది ప్రజలు భారతదేశంలో జీవిస్తున్నారంటే, తెలంగాణలో 4 కోట్ల మంది ప్రజలు జీవిస్తున్నారంటే అందులో నా జాతి 35% ఉంది. నా జాతి అంటే ఎస్సీలు, ఎస్టీలు. స్టేట్ ఎస్సీ ఎస్టీ కమిషన్ సభ్యుడిగా జగిత్యాలకు నేను రావడానికి కారణం ఏంటంటే, మీ మీ జ్యూరిడిక్షన్లో, మీ మీ గ్రామ పంచాయతీ పరిధిలో, మీ మీ ఎంపీటీసీ పరిధిలో, మీ మీ ప్రజాప్రతినిధుల పరిధిలో నేను అన్న ప్రతి మాట అధికారులకు కూడా వర్తిస్తుంది. మీ మీ జ్యూరిడిక్షన్లో ఉన్నటువంటి ప్రజల్లో నా వాళ్ళు 35% ఉన్నారు. అంటే అర్థమైంది, మీ గ్రామ పంచాయతీలో 1000 ఓట్లు ఉన్నాయంటే ప్రజలు 5000 మంది ఉన్నారు. అవునా కాదా? ఆయన ఆశ్చర్యం వస్తాడు, ఏమని ఈయన పంచాయతీ మెంబరు మీరు కేసు పెట్టుకోమంటాడు. టాపిక్ అయిపోయినా ఎందుకు మీ ఇంటి దగ్గర ముగ్గురు పోటీ చేసి ఓడిపోయారు కదా, వాళ్ళు ఎప్పుడు కాసుకొని కూర్చుంటారు. ఏమని మీకు ఎక్కడ సమస్య? 12 మండలాల నుంచి ఒక మండలానికి 30 కేసుల చొప్పున 12 మండలాలకు ఎన్ని కేసులు వస్తున్నట్టు? 360 కేసులు బుక్ అవుతున్నట్టు. ఇలా తల్లి పర్ డే ఎన్ని కేసులు బుక్ అవుతున్నట్టు? 360 కేసులు బుక్ అవుతున్నాయి, కేసు బుక్ అవుతున్నాయి. 360 కేసులు కేసు కాడిపోతే అసలు పోలీస్ స్టేషన్కే వస్తే ఎంతమంది స్టాఫ్ ఉన్నారు పోలీస్ స్టేషన్లో? ఎంతమంది?